డియర్ ఫ్రెండ్స్, మన ఛానల్లో ఇది ఇరవై ఒకటవ వీడియో. ఇవి ఎక్కువగా బిగినర్స్ స్థాయి వారికి మాత్రమే ఉపయోగపడతాయి మరియు బేసిక్స్కి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వటం వల్ల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేవారికి కూడా మరింతగా ఉపయోగపడతాయి. మిత్రులు గమనించగలరని ప్రార్థన. డియర్ స్టూడెంట్స్, ఇప్పుడు టేబుల్లోని మూడవ వాక్యమైనటువంటి ఆమె ఉత్తరము రాసెను, ఆమె ఉత్తరము రాసెను ఈ వాక్యం చూద్దాం. ఇది ACTIVE VOICE వాక్యం. ఎందుకంటే ఈ వాక్యంలో సబ్జెక్ట్కి ప్రాధాన్యత ఇవ్వబడి యాక్టివ్గా ఉంది. అదే ఉత్తరము ఆమె చేత వ్రాయబడెను, ఉత్తరము ఆమె చేత వ్రాయబడెను, ఇది PASSIVE VOICE వాక్యం. దీని గురించి మనం తర్వాత చెప్పుకుందాం. ఉత్తరము ఆమె చేత వ్రాయబడెను అనే దానిలో ఆబ్జెక్ట్కి ప్రాధాన్యత ఇవ్వబడి సబ్జెక్టు ప్యాసివ్గా ఉంది. ప్యాసివ్ అంటే మందకొడితనం, అచేతనం, యాక్టివ్ కానిది అని అర్థం. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఆమె ఉత్తరము రాసెను. జనరల్గా చెప్పాలంటే ఉత్తరము రాయటం అయిపోయింది కాబట్టి ఇది పాస్ట్ టెన్స్గా భావించి SHE WROTE A LETTER అని రాస్తాం. కానీ ఇక్కడ ఒక టేబుల్ ఆధారంగా కొన్ని ఉదాహరణ వాక్యాలతో గ్రామర్ నేర్చుకుంటున్నాం కాబట్టి ఈ వాక్యాన్ని ప్రజెంట్ పర్ఫెక్ట్గా భావించి ఆ దిశగా మనం ఆలోచన చేయాల్సి ఉంటుంది. నిజానికి SIMPLE PAST, PRESENT PERFECT తెలుగు అర్థంలో ఒక్కటిగానే ఉంటాయి. అందుకే మనకి ఈ కన్ఫ్యూజ్. SIMPLE PAST అంటే గతంలో కంప్లీట్ అయినటువంటి పని, PRESENT PERFECT అంటే జస్ట్ ఇప్పుడే కంప్లీట్ అయినటువంటి పని. మనం తెలుగులో అయితే చక్కగా నిన్న ఆమె ఉత్తరం రాశాను లేదా ఇప్పుడే ఆమె ఉత్తరం రాశాను ఇలా చెప్పుకుంటాం. కానీ ఇంగ్లీష్లో SHE WROTE A LETTER అని రాసి ఎస్టర్డే అని పెట్టకపోయినా ఆమె గతంలో రాసింది అని అర్థం చేసుకోవాలి. అలాగే SHE HAS WRITTEN A LETTER అని రాసి జస్ట్ now అని పెట్టకపోయినా ఇప్పుడే కంప్లీట్ అయిన పని అని అర్థం చేసుకోవాలి. ఇంగ్లీష్తో వచ్చినటువంటి పెద్ద తలనొప్పి ఇదే. ఇప్పుడు ప్రజెంట్ పర్ఫెక్ట్లో తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లోకి ఎలా అనువదించాలో తెలుసుకుందాం. ఇప్పుడు తెలుగు వాక్యం చూద్దాం. ఆమె ఉత్తరం రాశాను, ఆమె ఉత్తరము రాసెను.
ఎప్పుడు? జస్ట్ ఇప్పుడే. మనం ఈ విషయాన్ని మనం స్పష్టంగా తెలుసుకోవాలి. లేకపోతే ఆమె ఉత్తరం రాసెను అంటే దీన్ని మనం పాస్ట్ టెన్స్గా భావిస్తాం. కాబట్టి మనం రాయవలసినటువంటి ఈ వాక్యాన్ని తర్జుమా చేయవలసి వచ్చినప్పుడు అది ఏ ఉద్దేశంతో వ్రాయబడిందో, ఏ ఉద్దేశంతో చెప్పబడిందో ఆ విషయం మనం స్పష్టంగా తెలుసుకోవాలి. ఆమె ఉత్తరం రాశాను, జస్ట్ ఇప్పుడే ఆమె ఉత్తరం రాశాను. దీన్ని మనం జస్ట్ కంప్లీటెడ్ యాక్షన్. ఈ జస్ట్ కంప్లీటెడ్ యాక్షన్స్ అన్నీ కూడా మనం ఎక్కడ రాస్తాం? ప్రజెంట్ పర్ఫెక్ట్లో రాస్తాం. మరి ఈ ప్రజెంట్ పర్ఫెక్ట్ వాక్యం యొక్క స్ట్రక్చర్ ఏంటి? సబ్జెక్ట్ ప్లస్ have కానీ హ్యాజ్ కానీ వచ్చి వెర్బు మూడో రూపం వచ్చి ఆ తర్వాత ఆబ్జెక్ట్ వస్తుంది. ముందు సబ్జెక్ట్ వస్తుంది, ఆ తర్వాత వెర్బ్ వస్తుంది. ఎస్విఓ ప్యాటర్నే, ఎస్విఓ. కానీ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ వి త్రీ గో వెంట గాన్లో గాన్ వస్తుంది. దాని ముందు పర్ఫెక్ట్ని తెలియజేయటం కోసం హ్యావ్ కానీ హ్యాజ్ కానీ వస్తుంది. హ్యావ్ ఎప్పుడు వస్తుంది, హ్యాజ్ ఎప్పుడు వస్తుంది అంటే సబ్జెక్ట్ కనుక థర్డ్ పర్సన్ సింగులర్ అయితే హ్యాజ్ వస్తుంది, మిగతా అన్ని సందర్భాలలో హ్యావ్ వస్తుంది. మనం సింపుల్ ప్రజెంట్లో మనం గుర్తు తెచ్చుకుంటే సబ్జెక్ట్ థర్డ్ పర్సన్ అయితే వెర్బ్కి ఎస్ కానీ ఎస్ కానీ చేరుతుంది కదా, దాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కూడా అంతే, ఈ ఎస్ అనేది గుర్తుపెట్టుకోండి. ఎస్ని థర్డ్ పర్సన్ సింగులర్ అయితే హ్యాజ్, మిగతా అన్ని సందర్భాల్లో హ్యావ్ వస్తుంది, వెర్బ్ త్రీ వస్తుంది. కాబట్టి ఇక్కడ మనకి సబ్జెక్ట్ ఏంటి? ఆమె, she plus ఇది షీ ఆమె థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి హ్యాజ్ వస్తుంది. హ్యాజ్ తర్వాత వెర్బ్ యొక్క మూడో రూపం, వెర్బ్ అసలు రాసెను, రైట్, రైట్ రోట్ రిటర్న్లో మూడో రూపం రిటర్న్ ప్లస్ ఆబ్జెక్ట్. ఆబ్జెక్ట్ ఏది? ఉత్తరం, letter. She has written letter. మరి దీంట్లో చిన్న తప్పు ఏంటి? ఖచ్చితంగా ఇది కౌంటబుల్ నౌన్ కాబట్టి ఈ కౌంటబుల్ నౌన్ ముందు ఆర్టికల్ ఏ కానీ యాన్ కానీ రావాలి. ఎల్ అనేది అచ్చు శబ్దం అయితే యాన్ వచ్చేది, ఇది హల్లు శబ్దం లా, హల్లు శబ్దం కాబట్టి ఏ వస్తుంది. కాబట్టి సంపూర్ణ వాక్యము she has written a letter. ఇట్లా మనం తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లోకి అనువదించే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఓకే.